హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటా అనుకుంటున్నారా? ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ ప్యాక్ అనొచ్చు, ఒక మంచి స్క్రబ్లా కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి ఈ ప్యాక్ని. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, జెంట్స్, లేడీస్ అందరు కూడా వాడుకోవచ్చండి. చాలా సూపర్గా పనిచేస్తుంది. మంచి కలర్ రావటం ఖాయమండి. ఈ స్క్రబ్ అనేది మీరు యూస్ చేశారు అంటే మీరు ఎక్కడైతే నలుపుగా ఉందో మీ స్కిన్ మీద ఆ నలుపు మొత్తం వదిలిపోతుందండి. జిడ్డు మురికి మొత్తం తుడుచుకొని పోతుంది ఈ స్క్రబ్ వల్ల. ఇది మీరు ఫేస్ వరకు ప్యాక్లా వేసుకోవచ్చు, లేదంటే బాడీ మొత్తం స్క్రబ్లా యూస్ చేసుకోవచ్చండి. మీరు ఎంత నల్లటి వాళ్ళైనా సరే చిటికెలో అంటే చిటికెలో మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే స్క్రబ్ అండ్ ఫేస్ ప్యాక్ అండి. ఇలాంటిది ఇంత సింపుల్గా మీ వంటగదిలోనే ఉండే వస్తువులతోటి మీరు తయారు చేసుకొని ఎంతో మంచి రంగుని మీరు పొందవచ్చండి. ఆలస్యం అనేది చేయకుండా, వీడియోని ఎక్కడా స్కిప్ అనేది చేయకుండా ఫ్రీగా వచ్చిందని అనుకోవచ్చండి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇది చాలా సింపుల్ ఖర్చుతోటి కూడిన స్క్రబ్ అనొచ్చండి. ఇది ఉపయోగించుకొని మీరు మంచి రంగుని తెచ్చుకోవచ్చండి. మీరు ఇంకా తెల్లగా లేము, మేము కలర్ తక్కువగా ఉన్నాము అనే దిగులే చెందనవసరం లేదండి. చాలామంది ఇప్పటికీ కూడా ఇంకా మంచి కలర్ రావాలి అని అడుగుతారు. ఎలాంటి వాళ్ళు అప్లై చేసుకున్నా చూడండి ఎంత మంచి కలర్ అనేది మీరు వెంటనే ఒక అరగంటలో అప్లై చేసుకున్న వెంటనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేసాము. ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్ తీసుకొని ముందుగా ఒక్క స్పూను కాఫీ పొడిని వేసుకుందాం. ప్యూర్ కాఫీ పొడి అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. ఎన్నో వందల కేజీలు తీసుకున్నారండి. మనం వైనాడు నుంచి మనం కాఫీ గింజలతో తయారు చేపించిన కాఫీ పొడి అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఒక్క స్పూను బియ్యం పిండి వేసుకోవాలండి. తడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, పొడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు అండి. ఒక్క స్పూన్ వేశాను. ఆ తర్వాత ఒక్క స్పూను పెరుగును వేసుకుందామండి. ఇది మీరు ఒక రకంగా స్నానానికి ముందైనా సరే స్క్రబ్లా బాగా తోమేసుకొని స్నానం చేసినా కూడా మీ బాడీ అంతా కూడా మంచి కలర్ వస్తుంది. అలాగే ప్యూర్ అలోవెరా వేస్తున్నానండి. ఒక్క స్పూను ప్యూర్ అలోవెరా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. ఆ సంగతి మీకు తెలుసు కదా, ఎంతోమంది మన దగ్గర అలోవెరా కూడా తీసుకోవటం జరిగింది. ఇక అవి వేసిన తర్వాత ఈ విటమిన్ ఆయిల్ ఉంది కదండి, అది ఒక 10 బొట్లు వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి.
ఈ విటమిన్ ఆయిల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. అసలు మన దగ్గర లేనివే లేవండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. ఇక ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు అవన్నీ కలిసేలాగా మనం కలుపుకోవాలండి ఈ ప్యాక్ని. అలోవెరా అన్నీ వేసాం కదా, ఒక్కొక్క స్పూన్ వేసుకున్నామండి. మీరు గమనించారా? ఇలాగే వేసుకొని మీరు బాడీ మొత్తం తోముకోవచ్చండి. మీరు చిన్నపిల్లలకు కూడా మీకు ఏదైనా డౌట్ అయితే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని అప్పుడు బాడీ అంతా అప్లై చేసుకోండి. పిల్లలకు కూడా నలుగులాగా చక్కగా బాడీ అంతా స్క్రబ్లా తోమేసి ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి కనుక మీరు స్నానం చేపిచ్చారు అంటే సోప్ పెట్టచ్చా మేడం అని అడుగుతారు. ఏం కాదండి, సోప్ పెట్టుకోవచ్చు. లేదు అంటే మా దగ్గర కెమికల్ లేని సోప్స్ ఉన్నాయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆ సోప్స్ తీసుకొని మీరు యూస్ చేసుకోవచ్చండి. కాఫీ సోప్స్ ఉన్నాయి మా దగ్గర, ఇంకా చాలా రకాల సోప్స్ ఉన్నాయండి. మీరు వాట్సాప్లో లిస్ట్ పెట్టమంటే పెడతాము. చక్కగా ఆ సోప్ అయితే మీరు వెంటనే పెట్టుకున్నా కూడా ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఏం కాదండి. చూశారు కదా కాఫీ ప్యాక్ అనేది మీకు ఎలా తయారు చేసి ఎంత సింపుల్గా చూపించానో. కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొక స్పూను పెరుగుని వేసుకోండి. మీరు ఒక్కొక్క స్పూన్ వేశాను కదండి, గడ్డ పెరుగు కాబట్టి మీరు ప్యాకెట్ పెరుగైనా సరే, మామూలుగా గేదె పాలు పెరుగైనా ఏదైనా వేసుకోవచ్చండి. కాఫీ పొడి మాత్రం మీరు ఫిల్టర్ కాఫీ పొడే వేసుకోండి, బ్రూ కాఫీ పొడి వేసుకోకాకండి. మా దగ్గర అయితే ప్యూర్ కాఫీ పొడి అవైలబుల్గా ఉందండి. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మా దగ్గర ఉన్న ఐటమ్స్ కొన్ని కొన్ని మీకు స్క్రీన్ మీద కనిపిస్తూనే ఉన్నాయి. సున్నిపిండి అన్నీ అండి ప్యూర్. మా దగ్గర అయితే న్యాచురలే ఉంటాయండి, ఏ రకమైన కెమికల్స్ కలిపి ఉండవు. అలాంటి ఐటమ్స్ మా దగ్గర మేము అందించము. అన్నీ కూడా మా దగ్గర న్యాచురల్వే ఉంటాయండి. రిజల్ట్ 100కి 100% వస్తాయి. చూశారు కదా ప్యాక్ అనేది, కాఫీ ప్యాక్ అనేది ఎలా రెడీ అయిందో. మీకు గట్టిగా ఉన్నట్టుగా ఉంది కదండి. అలా ఉంటేనే మీకు తోముకోవటానికి స్క్రబ్లా బాగుంటుందండి. ఇది మీరు ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కాస్త తీసుకొని మీరు స్క్రబ్లా పెట్టుకోవచ్చు, లేదంటే ఫేస్కి ప్యాక్లా వేసుకోవచ్చండి. మీరు ఇలా తయారు చేసుకొని అప్లై చేసుకోవచ్చండి. మీకు తయారు చేసుకోవటానికి టైం లేదు ఎలా అని అనుకుంటే మేమైనా చేసి మీకు పంపిస్తామండి. మా దగ్గరే అవైలబుల్గా ఉంటుంది. నేను రాసిస్తానండి మీకు గ్యారంటీ. ఇది మీరు వాడి చూడండి, మీరు ఎంత మంచి కలర్ వస్తారంటే అంత మంచి కలర్ వస్తారండి. ఈ కాఫీ పొడితో కనుక మీరు ఒంటికి ఇది మీరు అప్లై చేసుకున్నారు అంటే ఒక మచ్చ కానీ మొటిమ కానీ ఏమీ ఉండదండి. నున్నటి అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందన్నమాట.
చాలామందికి నెక్ దగ్గర చైన్ వేసుకుంటే బ్లాక్గా వచ్చి అలా ఉంటుంది. చేతి మడతల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే బ్లాక్గా ఉంది అంటే ఆ బ్లాక్ మొత్తం తుప్పు వదిలినట్టు వదిలిపోతుందండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో మనం బియ్యం పిండి వేసాము, కాఫీ పొడి వేసాము, అలోవెరా వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విటమిన్ ఆయిల్ కూడా వేసాం కాబట్టి చాలా బాగా పనిచేస్తుందండి. మీ దగ్గర వీటిల్లో ఏవైనా సరే అవైలబుల్గా లేకపోతే కాఫీ పొడి, అలోవెరా, ఈ విటమిన్ ఆయిల్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు బుక్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ ద్వారా మీ ఇంటికి వస్తాయి. చూస్తున్నారు కదా ఎలా అప్లై చేసుకుంటున్నాను. అలా మీరు ఫేస్ మీద అయితే అలా అప్లై చేసుకోవచ్చు అండి. మీరు స్క్రబ్లా తోముకోవాలి అంటే చక్కగా తోముకోవచ్చు. ఒళ్ళు మొత్తం కూడా తోముకొని కొంచెం సేపు ఒక 10 నిమిషాలు ఆరిపోయేలాగా ఉంచేసుకోవచ్చు. ఒక 20 నిమిషాలు అలా ఉంచుకోండి చాలు. తోముకునే పని అయితే, ఫేస్కి అప్లై చేసుకునే పని అయితే ఒక అరగంట ఉంచుకోండి ఆరిపోయే వరకు. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకొని మీ ఫేస్ని మీరే అద్దంలో చూసుకోండి. ఎంత కలర్ చేంజ్ ఉంటుందో మీరే గమనించుకోండి. నేను చెప్పే కన్నా కూడా మీరు వాడి చూస్తే మీకే తెలుస్తుంది. అలా చామంచాయగా ఉన్న పిల్లలకు కూడా మీరు పెట్టుకొని చూసుకోండి, వాళ్ళు కూడా ఎంత కలర్ చేంజ్ అవుతారో. నేను చెప్పింది నిజమంటే నిజమండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి. అందరు కూడాను, డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.